మనకు three B H K pent house అయితే సేల్కి వచ్చింది. మనకి ఇది త్రిబుల్ బెడ్రూమ్ పెంట్ House. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అన్ని వీడియో అన్ని డీటెయిల్స్ అనేది వీడియోలో ఇస్తాను. మనకి ఇది Independent లా ఉంటుంది. మనకు పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది పెంట్ House. మనకు లొకేషన్ అవన్నీ డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇది pent house sixteen hundred S F T, పదహారు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకి ఇది North facing. మనకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్, మధురా నగర్లో వస్తుందండి. మనకి పదహారు వందల ఎస్ఎఫ్టీ ఇండివిజువల్గా ఉంటుందండి. ముందట కూడా ఓపెన్ ఏరియా, మీకు అక్కడ గేటు పెట్టి ఉంటుంది. ఇక్కడ లోపల ఏరియా మొత్తం ఈ ప్లాట్ వాళ్ళకే వస్తుంది. మీకు పిల్లలు ఆడుకోవడానికి కానీ, చెట్లు పెట్టుకోవడానికి కానీ, ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా కూడా ముందైతే స్పేస్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది, లోన్ వస్తుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ ఫ్లాటు, జీపీ. మన కింద ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ Flats ఉంటాయి ఈచ్ ఈచ్ ఫ్లోర్కి. టోటల్గా ట్వంటీ వన్ Flats ఈ పెంట్ House తోటి. మనకు టోటల్గా వుడ్ వర్క్ అయితే చేసి ఉంటుంది. Three bedrooms, three washrooms, wash area, ఒక బాల్కనీ కూడా ఉంటుంది. వీడియోలో చూసుకున్నట్లయితే మనకి ఇందులో ఇంక్లూడ్ ఫర్నిచర్ తోటి ఇస్తున్నారు. బెడ్స్, చిమ్నీ మీకు అవన్నీ అయితే ఇస్తారు. మనకు బెడ్స్ అయితే ఇందులోనే ఇస్తారు. బెడ్స్ కానీ, చిమ్నీ కానీ, స్టవ్ కానీ కొన్ని ఉన్నాయి. మీకు ఇంక్లూడ్ ఈ ఫ్లాట్తో పాటే వస్తాయి. మనకి దీని లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్, మనకు మధురా నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్ ఎలిఫెంట్ సర్కిల్ దాటిన తర్వాత మోర్ సూపర్ మార్కెట్ ఉంటుంది. మోర్ సూపర్ మార్కెట్ నుంచి లెఫ్ట్ వస్తే లెఫ్ట్ లోపలికి వస్తూ ఉంటుందండి. మనకు ఆ ప్రగతి నగర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనకి ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు క్లియర్గా ఇంకేం డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. మనకు బెడ్రూమ్స్ సైజెస్ కూడా చాలా స్పేసెస్గా వస్తాయి. బెడ్ వేసినాక కూడా చూసుకోవచ్చు, చుట్టూ అయితే చాలా స్పేసెస్ స్పేస్ ఉంటుంది. మీకు సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఓన్లీ. మీకు ఇది కార్పెట్ ఏరియానే. మీకు బయట ఇంకా ఆ ఓపెన్ ఏరియా కూడా మీకు చాలా పెద్దగా ఉంటుంది. బయట ఏరియా కూడా మీకు ముందు కూడా గేట్ ఉంటుంది. ఇండివిజువల్గా IndependentHouse లాగా ఉంటుంది. అక్కడ గేట్ పెట్టుకుంటే మన ఫంక్షన్ చేసుకున్న చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా స్పేస్ ఉంటుంది. మీకు దీనికైతే Manjeera, bore, lift, power backup, C C cameras అన్నీ అయితే ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. వీళ్ళు చాలా నీట్గా అయితే చేయించుకున్నారు. మీకు ఇందులో ఫాల్ సీలింగు, లైటింగ్ కానీ అవన్నీ అయితే వుడ్ వర్క్ కానీ చాలా నీట్గా చేయించుకున్నారు. ఫ్లోరింగ్ పరంగా కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. మనకి ప్రాపర్టీ వచ్చేసి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. మీకు ఏడు సంవత్సరాల ఓల్డ్ బిల్డింగు, చాలా నీట్గా ఉంటుంది బిల్డింగ్ మాత్రం. చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా డీటెయిల్స్ అయినా చెప్తున్నాను. ఇంకా వీడియోలో కూడా క్లియర్గా అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో కూడా వెళ్ళి చూసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కూడా క్లియర్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు దీనికి ల్యాండ్ షేర్ అనేది ముప్పై ఐదు గజాల వరకు వస్తుందండి. Thirty four thirty five square yards వస్తుంది ల్యాండ్ షేర్ అనేది. బిల్డింగ్ అయితే టూ సైడ్ రోడ్ ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
పార్కింగ్ లెవెల్ కూడా గ్రౌండ్ లెవెల్ కంటే పైకే ఉంటుందండి. బిల్డింగ్కి టూ సైడ్ రోడ్డు ఉంటుంది. మళ్ళీ మనకి pent house sixteen hundred S F T north ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇండివిజువల్గా ఉంటుంది. ఆ గేట్ కూడా ఉంది బయట. మీకు లోపలికి అయితే ఎవరు రారో, గేట్ వేసుకున్నట్టయితే టోటల్ ఏరియా మొత్తం మీకే ఉంటుంది. ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్గా కాల్ చేసి విజిట్ చేసుకోండి. నచ్చితే కనుక డైరెక్ట్ మాట్లాడిపిస్తాం ఓనర్ తోటి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టే ప్రతి వీడియో. House అనేది చాలా తక్కువ దొరుకుతుంటాయండి. ఇట్లా ఇండివిజువల్గా దొరకడం కష్టం. మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఓకే వ్యూవర్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.